కిషోర్ వెళ్ళినప్పట్నుంచి రూమ్ బయట టెన్షన్గా పళ్ళు కొరుకుతూ అటూ ఇటూ తిరుగుతూ వెయిట్ చేస్తోంది కుందన. ఇతను లోపలేమడిగాడో తెలీదు. ఇప్పుడు బయటకొచ్చి మేనేజర్ తనని ఏమంటారోనన్న భయంతో కుందనకు చెమటలు పడుతున్నాయి. ఒకవేళ కిషోర్ బ్యాంకు రాబరీ కోసం ప్లాన్ చేసుంటే అన్న ఆలోచన మొదలవ్వగానే కుందన ఇక ఆగలేక లోపలికి వెళ్లడానికి డోర్ ఓపెన్ చేసింది. కరెక్ట్గా అదే టైంకి బయటకొచ్చిన కిషోర్పై ఆమె కోపంతో విరుచుకుపడింది. అసలు నీ కామన్ సెన్స్ ఉందా? నీకక్కడ పర్మిషన్ లేదు, వెళ్లకూడదని చెప్తూ ఉంటే కూడా వినిపించుకోకుండా నేరుగా లోపలికి వెళ్తే ఏమనర్థం చెప్పు? లోపల ఏం దొంగతనం చేశావు అని కిషోర్ని దబాయించింది. హలో హలో, కాస్త ఆలోచించి మాట్లాడండి. నేనక్కడికి నా పర్సనల్ వర్క్ మీద వచ్చాను, అంతేకాని మీరు అనుకున్నట్టు దొంగతనానికి కాదు అని వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ చెప్పాడు కిషోర్. కిషోర్ పాకెట్లో నుంచి కనిపిస్తున్న గోల్డ్ కార్డును చూసి ఆశ్చర్యపోయిన కుందన చేయి చాపి వెంటనే ఆ కార్డును అతని జేబులోంచి బయటకు లాగింది. అబ్బో, చేతిలో చిల్లి గవ్వలేదు కాని పొగరు మాత్రం తక్కువేం లేదు. మరిదేంటి? ఇది ఓన్లీ మా బ్యాంకు ప్రెస్టేజ్ కస్టమర్కి ఇష్యూ చేసే కార్డు. ఇది ఇవ్వాలంటే వాళ్ళ బ్యాంకు బ్యాలెన్సు మినిమం ఎంతుండాలో తెలుసా నీకు? నిజం చెప్పు, లోపల మేనేజర్ని మాయమాటలు చెప్పి ఆయన చూడని టైంలో ఈ కార్డు కొట్టేసి తీసుకొచ్చావు కదూ అని పెద్దగా అరిచింది కుందన. తన రూంలో వర్క్ అంతా ఫినిష్ చేసుకుని అప్పుడే బయటకొచ్చిన మేనేజర్ రూమ్ బయట కిషోర్తో ఆర్గ్యూ చేస్తున్న కుందనను చూసి భయంతో బిగుసుకుపోయాడు. ఏమైంది ఈరోజు కుందనకు? ఎప్పుడూ లేంది కస్టమర్తో ఇంత ర్యాష్గా మాట్లాడుతుంది, అది కూడా కిషోర్ సార్తో. అతను తలుచుకుంటే ఒక్క చిటికలో మా ఇద్దరు ఉద్యోగాలు ఫట్ అని కంగారుగా కుందన దగ్గరకు వెళ్లి, కుందన ప్లీజ్ కామ్ డౌన్ అన్నాడు. మేనేజర్ కిషోర్ వైపు సారీ అన్నట్టు చూస్తూ, సార్ చూడండి సార్, ఎదవా మీ కళ్ళు కప్పి గోల్డెన్ కార్డ్ దొంగలించాడు అని మేనేజర్ మోహన్తో ఏదో పెద్ద దొంగను పట్టుకున్నట్టుగా గర్వంగా చెప్పింది కుందన. స్టాప్ it nonsense, కస్టమర్లతో ఎలా బిహేవ్ చేయాలో తెలీదా అని మోహన్ తిట్టగానే కుందన మొహమంతా మార్చుకుని తలదించుకుంది. ఆమె చేతుల్లో ఉన్న గోల్డెన్ కార్డును లాక్కుని కిషోర్కి ఇస్తూ, కిషోర్ సార్ ఇదిగోండి మీ కార్డు తీసుకోండి. I'm extremely sorry sir, ఈమె మా బ్యాంకులోనే నంబర్ 1 థింగర్ ఎంప్లాయ్, ఏదో తెలియకిలా చేసింది అని చాలా వినయంగా అన్నాడు. మేనేజర్ అలా అనడంతో కుందన పిల్లిలాగా అలిగినట్టు ముఖం పెట్టింది. 20 ఏళ్లు కూడా లేని మాసిపోయి బట్టలు వేసుకున్న కుర్రాడికి గోల్డెన్ కార్డ్ యాక్సెస్ ఉందా అని అక్కడున్న అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు. గోల్డెన్ కార్డ్ ఉందంటే మినిమం 30 కోట్లు ఉన్నట్టే. కాని కిషోర్ని చూస్తే అలా అనిపించట్లేదు. కిషోర్ ఇదేమీ పట్టనట్టు, it's okay bro, మీరెందుకు సారీ చెప్పడం, మీ తప్పేం లేదు కదా అని మోహన్ కుందనల వైపు మార్చి మార్చి చూశాడు. వెంటనే మోహన్ కుందన వైపు చూసి, ఏం చూస్తున్నావు, సార్కి సారీ చెప్పు అని అరిచాడు. కుందన సిగ్గుతో తలదించుకుని, సారీ సార్ అని క్షమాపణ చెప్పింది. కిషోర్ ఆమెకి సమాధానం కూడా ఇవ్వకుండా అక్కడ్నుంచి వెళ్ళిపోతుంటే, కిషోర్ సార్, మీకేదైనా అవసరం ఉంటే వాట్సాప్లో ఒక్క మెసేజ్ పెట్టండి చాలు అని మళ్లీ చేతులు కట్టుకుని అడిగాడు మోహన్. It's okay bro అని అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కిషోర్. కిషోర్ లాంటి వ్యక్తి తనని బ్రో అని పిలవడం చూసి యాహూ అని ఎగిరి గంతేశాడు మోహన్. మేనేజర్ అలా అరవడం చూసి, ఏంటి మా మేనేజర్ గడికి ఏమైనా పిచ్చి పట్టిందా ఏంటి, తిక్క తిక్కగా బిహేవ్ చేస్తున్నాడు అని ఆశ్చర్యపోయింది కుందన. కిషోర్ బ్యాంక్ నుంచి నేరుగా కాలేజీకి వెళ్ళిపోయాడు. బట్టలన్నీ మాసిపోయి బురదంటుండడంతో సిగ్గుపడుతూనే క్లాస్ రూమ్ లోపలికి అడుగుపెట్టాడు. అతను వెళ్లేసరికి ప్రొఫెసర్ ప్రసాద్ మూర్తి క్లాస్ తీసుకుంటున్నాడు. అప్పటికే లేటవడంతో తల వంచుకుని వెనక్కి వెళ్లి కూర్చున్నాడు. అతన్ని చూస్తూనే ముఖం చిట్లించాడు ప్రసాద్ మూర్తి. వీడెప్పుడూ ఇంతే, కాలేజ్కి ఎప్పుడైనా సరిగ్గా టైంకొస్తే కదా అని క్లాస్లోనే ఎవరో కిషోర్ని ఎగతాళిగా మాట్లాడారు. టైంకి రావాలంటే ఆటో ఖర్చులకైనా డబ్బులుండాలి కదరా అని వెటకారంగా నవ్వాడు మరొకడు. ఊరుకో మామా, మంచి డ్రెస్ కొనుక్కోవడానికి డబ్బులు లేనోడికి ఆటో ఎక్కడానికి ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు అని ఎగతాళి చేయగానే క్లాస్లో ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా గొల్లుమని నవ్వుకున్నారు. ఫ్రంట్ బెంచ్లో ఉన్న అమ్మాయిలు కూడా నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని మరీ నవ్వుకున్నారు. అది చూసి కోపమొచ్చిన ప్రసాద్ మూర్తి, సైలెన్స్, సౌండ్ వస్తే చెమడాలు తీస్తా అని వార్నింగ్ ఇచ్చి మళ్లీ క్లాస్ చెప్పడం మొదలుపెట్టాడు. కాలేజ్ మొత్తంలో కిషోర్ని మనిషిలాగా చూసేది ప్రసాద్ మూర్తి ఒక్కడే. అందుకే కిషోర్ లేటుగా వచ్చాడని కనీసం తిట్టకుండా తనలో తనే బాధపడ్డాడు. ఇప్పుడు అందరూ కిషోర్ని ఎగతాళి చేస్తుంటే కడుపు మండి వాళ్లకు వార్నింగ్ ఇచ్చాడు. ఇంకో అర్ధగంటలో తను చెప్పాల్సిన లెసన్స్ చెప్పేసి క్లాస్ ముగించి బయటికి వెళ్ళిపోయాడు ప్రసాద్ మూర్తి. అప్పుడే సురేష్ అని పిలుస్తూ క్లాస్లోకి ఎంటర్ అయింది లాస్య. అందరూ షాక్ అయినట్టు డోర్ వైపు చూశారు. ఆమె డైరెక్ట్గా సురేష్ దగ్గరకొచ్చి అతని తల నిమిరి గాఢంగా పెదాలకి ఒక ముద్దిచ్చింది. I love you baby అని అంటూనే ఆమెని గట్టిగా హగ్ చేసుకుని ఆమె పెదాలను చుంబించాడు సురేష్. కళ్ల ముందు చూస్తుంది నమ్మలేనట్టుగా కళ్ళు తేలేసి ఓహో కమాన్ రాహుల్ అని అందరూ మూకుమ్మడిగా ఒకేసారి అరిచారు. రే, ఇది క్లాస్ రూమ్ రా అని చిన్నగా గొణికాడు ఒకడు. పెదాలను విడిపించుకుని ఒకసారి వాళ్ళందరి వంకా చూసిన లాస్య కిషోర్ వైపు తిరిగి అతని కళ్లల్లోకి సూటిగా చూస్తూ మళ్లీ సురేష్తో రొమాన్స్లో మునిగిపోయింది. తన కళ్ల ముందే ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ రొమాన్స్ చేస్తూ ఉండడం చూసి కిషోర్కి తల తీసేసినట్టు అనిపించింది.
లాస్య కిషోర్ గర్ల్ ఫ్రెండ్ అని మాత్రమే అందరికీ తెలుసు. ఇప్పుడు సురేష్ని ముద్దు పెట్టుకోవడంతో వాళ్ళిద్దరూ విడిపోయారని అందరికీ అర్థమైపోయి కిషోర్ వంక జాలిగా చూశారు. కిషోర్ తల వంచుకుని సురేష్ని ముద్దు పెడుతున్న లాస్యని, ఆమె చేతుల్లో తను గిఫ్ట్ చేసిన వివో ఫోన్ని చూస్తూ ఉండిపోయాడు. అది గమనించిన లాస్య సురేష్ ముద్దు నుంచి విడిపించుకుని లేచివచ్చి తన చేతిలో ఉన్న ఫోన్ తీసి, ఏంట్రా చూస్తున్నావ్ అని దాన్ని కిషోర్ మొహం మీదకి విసిరికొట్టింది. ఆ ఫోన్ కిషోర్ మొహానికి బలంగా తగిలింది. అంతటితో ఆగకుండా కోపంగా చూస్తూ కిషోర్ దగ్గరికొచ్చి లాగి చెంప మీద గట్టిగా కొట్టింది. ఆ చెంపదెబ్బకి క్లాస్ రూమ్ అంతా దద్దరిల్లింది. కిషోర్ కూడా ఆవేశాన్ని ఆపుకోలేక చెయ్యెత్తి లాస్యని కొట్టబోయాడు. కాని లాస్యను కొట్టేందుకు ధైర్యం చాల్లేదు. ఏంటి ఫోన్ వంక ఓ తెగ చూసేస్తున్నావు? ఇదిగో నీ డొక్కు ఫోను. నాకు దిక్కుమాలిన ఫోన్తో ఇంకా అవసరం లేదు. చూడు, నాకోసం సురేష్ ఐఫోన్ తీసుకొచ్చాడు. బాయ్ ఫ్రెండ్ అంటే ఇలా ఉండాలి. నీలాగా చీప్ గిఫ్ట్లిచ్చే చీప్ మనిషిలా ఉండొద్దు అని గర్వంగా తన ఐఫోన్ని చూపిస్తూ అంది లాస్య. అక్కడే ఉన్న క్లాస్మేట్ కీర్తికి లాస్య బిహేవియర్ వింతగా అనిపించింది. లాస్య, ఏంటి కిషోర్ లాంటి మంచివాడు ఎక్కడైనా దొరుకుతాడా అని క్వశ్చన్ చేసింది. ఒసేయ్, నువ్వు నోరు మూసుకో, ఇది నీకు అనవసరం. మంచితనం ఉంటే మడిచి పెట్టుకోమను అని సీరియస్గా అరిచింది Lasya. Lasya, behave yourself. తను ఎంత కష్టపడి నీకు ఆ ఫోన్ కొనిచ్చాడో నీకు తెలుసు కదా. Almost 3 months part time job చేసి నీకోసం కష్టపడి డబ్బు కూడబెట్టి ఆ ఫోన్ నీకు గిఫ్ట్గా ఇచ్చాడు. నీకు హెల్త్ బాలేక హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు కిషోర్ ఎంత విలువిల్లాడాడో చూడలేదా? నీకోసం పడ్డ బాధ, నీకోసం చేసిన సేవ అన్నీ ఎలా మర్చిపోగలవు అని లాస్యను నిలదీసింది. హా, చేశాళ్లే బోడి సేవ. అయినా నేనేమన్నా సేవ చేయమని అడిగానా? ఆ ఫోన్ అంటావా, కొనిచ్చాళ్లే మహా ముష్టి ఫోను. 6 months బతిమలాడితే చూసి చూసి కొనిచ్చాడు. అదే సురేష్ చూడు, అడిగి అడగంగానే ఓవర్ నైట్ నా కోసం ఐఫోన్ తీసుకొచ్చాడు. అయినా ఫస్ట్ నువ్వు నాతో మాట్లాడే పద్ధతి మార్చుకో. నేను ఇదివరకట్లాగా ఈ పూర్ కిషోర్ గర్ల్ ఫ్రెండ్ని కాదు, ఇప్పుడు నేను సురేష్ గర్ల్ ఫ్రెండ్ని అని ప్రౌడ్గా అంది లాస్య. అప్పుడే లాస్య నడుం మీద చెయ్యి వేసి, రై లూజర్, ఇక నుంచి లాస్య నాది, అది నువ్వు బాగా గుర్తుపెట్టుకో, అర్థమైందా అని కిషోర్తో అని అతని కళ్ల ముందే లాస్య లిప్స్ను తన లిప్స్తో సౌండ్ వచ్చేలాగా గట్టిగా లాక్ చేశాడు. లాస్య కూడా కావాలనే కిషోర్ ముందు సురేష్కు బాగా రెస్పాండ్ అవుతూ లిప్ లాక్కి సహకరించింది. హే సురేష్, ఏంటి రొమాన్స్? ఇది క్లాస్ రూమ్. నువ్వు ఇంకోసారి ఇలా బిహేవ్ చేస్తే నేను ప్రిన్సిపల్కి కంప్లైంట్ చేస్తాను, జాగ్రత్త అని అరిచింది ఫ్రంట్ రోలో కూర్చునున్న ఒక అమ్మాయి. ప్రిన్సిపల్ పేరు వినగానే సురేష్ లాస్యతో తన కిస్సింగ్ సీన్ స్టాప్ చేశాడు.
బేబీ పద మనం బయటికెళ్దాం, ఎలాగో లంచ్ టైం అయింది కదా అని కిషోర్కి వినిపించేలా గట్టిగా చెప్పాడు. నువ్వు పద, నేనొస్తాను అని అంది లాస్య మొహమాటంగా. ఓకే, కాని త్వరగా వచ్చేయ్, నేను నువ్వు లేకుండా ఎక్కువసేపు ఉండలేను డార్లింగ్ అని లాస్యను హగ్ చేసుకుని కిషోర్ వైపు చూసి వెకిలిగా నవ్వుతూ బయటికెళ్లాడు సురేష్.
ఇన్ని ట్విస్టులతో కూడిన కిషోర్ లైఫ్ గురించి కంప్లీట్ గా తెలుసుకోవాలంటే మీరు నెక్స్ట్ ఎపిసోడ్స్ వినాల్సిందే. ఇంకా ఆలస్యం ఎందుకు? ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి pocket FM.